హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఇవాళ వీడియో ఏంటంటే ఈరోజు మా Marriage Anniversary అనమాట. సింపుల్ డే వ్లాగ్ అనుకోండి, అది షేర్ చేసేస్తున్నాను మీతోటి. ఇంకా యానివర్సరీ అయినా బర్త్డే అయినా ముందు ఇంట్లో పూజ చేసుకోవడం అలవాటు కాబట్టి ఇంట్లో ప్రశాంతంగా పూజ చేసుకొని దండం పెట్టుకొని గుడికి కూడా వెళ్ళడం అలవాటు. సో ఈరోజు కొంచెం లేట్గా వెళ్తాం అంతే. సో పిల్లల్ని ఫస్ట్ లంచ్ బాక్స్ పెట్టేసి వాళ్ళని పంపించిన తర్వాత అన్నీ చేసుకోవాలి కాబట్టి అన్నీ కొంచెం స్లో స్లోగా అవుతూ ఉంటాయి. పెద్దగా ఏమీ రెడీ అవ్వను కానీ నేను సింపుల్గానే రెడీ అవుతూ ఉంటాను ఎప్పుడు. ఇంకా అలాగే షాప్లో అయితే ఈ డ్రెస్ తీసుకున్నాను అనమాట. ఇదైతే సింపుల్గా అండ్ కంఫర్ట్గా ప్రజెంట్ వెదర్కి అటు ఎండా కాదు ఇటు వర్షం కాదు అన్నట్టు ఉంటుంది. వేడి మాత్రం మామూలుగా ఉండట్లేదు. సో కాటన్ డ్రెస్సే తీసుకున్నాను, ఇక్కత్ కాటన్ డ్రెస్ అనమాట. నేను మ్యాక్సిమం చూస్ చేసుకునేది నాకు కంఫర్ట్గా ఉండడం, చున్నీ కూడా నేను వేసుకోవడానికి వీలుగా ఉండాలి. టూ సైడ్స్ వేసుకోవడం అలవాటు కాబట్టి కొంచెం లెంగ్త్ ఉన్న చున్నీనే ఎప్పుడు తీసుకుంటూ ఉంటాను. ఫస్ట్ ట్రైల్ చేసి నాకు బాగుంది సెట్ అవుతుంది అనుకున్న డ్రెస్సే తీసుకుంటాను అనమాట. మ్యాక్సిమం నేను ట్రైల్ చేసింది ఏదైనా బాగానే ఉంటుంది, ఇంకా తీసేసుకుంటాను, మళ్ళీ పక్కన పెట్టడం అలా ఏం ఉండదు. ఒకసారి సెలెక్ట్ చేసామంటే ఇంకా అదే ఫిక్స్ అయిపోతూ ఉంటానులేండి. ఇంకా చున్నీ కూడా బాగుంది, కంఫర్ట్గా ఉంది. నెక్ కూడా వీ నెక్ వచ్చి కొంచెం డిజైన్ వచ్చిందనమాట. ఇంకా ప్యాంట్ అయితే loose pant, straight pant, cotton. కాకపోతే ఇది కూడా బ్లాక్ వచ్చేస్తే బాగుండు అనిపించింది కానీ వైట్ వచ్చిందనమాట. ఈ డ్రెస్ యాక్చువల్గా ఈ యానివర్సరీ కోసం అని తీసుకోలేదు నేను, జనరల్గా తీసుకొని పక్కన పెట్టాను. ఏదైనా అకేషనల్లీ వేసుకోవచ్చు, తర్వాత ఇంకా డైలీ యూస్ చేసేస్తాం కాబట్టి అని తీసుకున్నాను అనమాట. కానీ బాగుంది వేసుకుంటే, కంఫర్ట్గా కూడా ఉంది. ఇంకా చున్నీ లాంగ్ లెంగ్త్ కాబట్టి వన్ సైడ్ వేసుకుంటాను, టూ సైడ్స్ కూడా వేసేసుకుంటాను వీలుని బట్టి. ఇంకా తర్వాత మా వారు నేను కలిసి అయితే గుడికి అయితే వెళ్ళొచ్చేసాము. మ్యాక్సిమం మా ఇంటి దగ్గర వినాయకుడి గుడి ఉంది కాబట్టి అక్కడికే వెళ్తూ ఉంటాము. సో వెళ్ళి ప్రశాంతంగా దండం పెట్టేసుకొని ఇంకా వచ్చిన తర్వాత ఏదో ఒక స్వీట్ చేయాలి కదా, పొద్దున్నే కుదరలేదు, అందుకని ఇప్పుడైతే గులాబ్ జామున్ చేశాను అనమాట. ఇంకా రెసిపీ అయితే ఆల్రెడీ చాలాసార్లు మీతో షేర్ చేశాను కాబట్టి ఇంకా షేర్ చేయట్లేదు. ఒక పక్కనైతే గులాబ్ జామున్ ఫ్రై చేసుకొని ఒక పక్కన పాకం పెట్టి వేసేసాను. ఒక ట్వంటీ మినిట్స్ ఏమో పట్టింది అంతే గులాబ్ జామున్స్ చేసుకోవడానికి. ఇంకా స్పెషల్స్ అంటూ పెద్దగా ఏమీ చేయట్లేదు, ఈరోజు మండే కదా, సో నాన్ వెజ్ తినే రోజు కాదు కాబట్టి ఇంక నాన్ వెజ్ రెసిపీస్ ఏమీ లేవు. నార్మల్గానే కర్రీ చేశాను అరటికాయ. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లో అదే పెట్టేశాను కాబట్టి ఇంక మాకు కూడా అదే అనమాట. ఇంకా వెరైటీస్ అయితే ఏమీ చేయలేదు, అంత టైం కూడా లేదండి. సో షాప్ని ఇంటిని మేనేజ్ చేయడం కొంచెం టఫ్గా ఉంటుంది ఈ మధ్య. సో అందుకని పెద్దగా ప్లాన్ చేసుకోవట్లేదు. Last year before last year అయితే మా వారి కోసం అయితే లంచ్ మెనూలా ప్లాన్ చేసి నేను కూడా షేర్ చేశాను మీతోటి, ఆయనకి నచ్చిన రెసిపీస్ అన్నీ. సార్ అసలు చేసుకోవడం ఇంట్రెస్ట్ కూడా లేదు, కాకపోతే సంవత్సరానికి ఒకసారి కాబట్టి ఏదో కొత్త డ్రెస్ ఉంది కాబట్టి అది వేసుకొని ఇంకా గుడికి అయితే వెళ్ళొచ్చేసాము. పొద్దున్న స్వీట్ చేశాను కదా, అదే పెట్టి మా వారిని విష్ చేశాను అనమాట. ఇంక ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు కూడా ఉంటారు కదా, స్కూల్కి వెళ్ళిపోయారు కదా అని చెప్పి ఈవినింగే తెప్పించాను కేకు. మా వాళ్ళు మొన్న ఎవరిదో బర్త్డే అయితే కూల్ కేక్ తిన్నారంట, సో వాళ్ళు చిన్న ముక్క ఇచ్చారంట, కూల్ కేక్ కావాలమ్మా అని అడుగుతున్నారని వాళ్ళ కోసం అని తెప్పించాను అనమాట.
లాస్ట్ ఇయర్ అయితే సండే వచ్చింది కాబట్టి సరదాగా అలా గుడికి, ఆ తర్వాత రెస్టారెంట్కి అలా వెళ్ళడం అయింది. ఈవినింగ్ ఎగ్జిబిషన్కి కూడా వెళ్ళాము. సో ఒక్క ఇయర్ అలా అవుతూ ఉంటుంది. ఇంక ఈ ఇయర్ పిల్లలకి స్కూల్ ఉంది, మేము షాప్కి వెళ్ళాలి, వర్కింగ్ డే ఇలా ఉంటుంది కాబట్టి ఇంకా అవన్నీ ఏం కుదరలేదు, బయటకి ఏమీ ప్లాన్ చేసుకోలేదు. ఎప్పుడైనా హాలిడేస్ ఉన్నప్పుడు కొంచెం ఫ్రీ అయినప్పుడు వెళ్దాంలే, ఇప్పుడే వెళ్ళాలి ఏంటి అన్నట్టుగా అనుకున్నాం అనమాట. మా చిట్టు చిలకైతే కేక్ కటింగ్ స్టార్ట్ చేసిన వెంటనే హ్యాపీ బర్త్డే అని పాడడం స్టార్ట్ చేసింది అనమాట. యాక్చువల్గా యానివర్సరీ అంటే తెలియదు కదా వాళ్ళకి, పెళ్లి రోజు అంటే ఇప్పుడు పెళ్లి చేసుకుంటారా అని అడుగుతుంది అనమాట. నేనే పెద్ద క్వశ్చన్ బ్యాంక్ అనేది అమ్మ, ఇప్పుడు నాకంటే క్వశ్చన్ బ్యాంక్లో తయారైంది అది అయితే అన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుంది అనమాట. టూ డేస్ నుంచి మా వరకు అయితే ఫీవర్, సెలైన్స్ కూడా పెట్టించుకున్నారు. సో బాగుంటే చేసుకుందాంలే అని లైట్ తీసుకున్నాను నేను, కానీ నిన్న తగ్గిందిలేండి. ఈరోజు మా పెళ్ళయి నైన్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. తిట్టుకోవడం కొట్టుకోవడం అన్నీ కామన్గా జరిగేవి అందరికీ. ఎన్నున్నా ఆ ఒక్కరోజు, ఆ రెండు రోజులు, లేదంటే మూడు రోజులు, అంతకు మించి అయితే ఉండదు. ఇంకా తర్వాత నార్మల్ అయిపోతాం కదా. అందరికీ ఒకేలాగా మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలంటే ఉండదు. సో ఒక్కొక్కరు ఒకలా ఉంటారు కాబట్టి వాళ్ళని బట్టి మనం ఫాలో అయిపోవడం అంతే. మమ్మల్ని బయట చూసేవాళ్ళైనా ఇలా వీడియోస్లో చూసేవాళ్ళైనా జనరల్గా అనుకుంటారనమాట, మీ ఇద్దరు క్లోజ్ కదా, హ్యాపీ కదా అనుకుంటారు. కానీ సో అలా ఏమి ఉండదండి, మేము కొట్టుకుంటాం తిట్టుకుంటాం మామూలే, డైలీ కొట్టుకుంటాం, అసలు ఎవరు నమ్మరు కూడా చెప్పిన. అండ్ కేక్ కటింగ్ చేసేసిన తర్వాత ఇవైతే బ్లాక్ బీడ్స్ అనమాట. సో ఎప్పటి నుంచో నా దగ్గర షార్ట్ బ్లాక్ బీడ్స్ అయితే చాలానే ఉన్నాయి, కానీ లాంగ్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకోవాలి తీసుకోవాలని చెప్పి. సో లాస్ట్ టైము అన్నా అనమాట, మా వారికి కూడా చెప్పాను ఊరు వెళ్ళినప్పుడు తీసుకురండి నా కోసం అని చెప్పి. సో ఇప్పుడైతే ఆర్డర్ పెట్టి ఇది గిఫ్ట్లా ఇచ్చారనమాట నాకు. బాగుంది లక్ష్మీదేవి లాకెట్స్ వచ్చి, దగ్గర నుంచి చూపించలేదు మీకు, నెక్స్ట్ టైం వేసుకున్నప్పుడు డీటెయిల్గా చూపిస్తాను. సరిపోయింది ఆ లెంగ్త్ కూడా, షార్ట్గా లేకుండా కొంచెం లాంగ్ ఈ టైపే కావాలనుకున్నాను, ఆ టైపే తీసుకున్నారనమాట. ఇంకా వెంటనే ఒకసారి వేసుకోవాలనిపించేసి వేసేసుకున్నాను. లెంగ్త్ కూడా చూసుకోవచ్చు అసలు ఎంత వచ్చింది ఏంటి అని చెప్పి. సో ఈ లెంగ్త్ అయితే బాగుంది, ఎప్పుడు యూజ్ చేయలేదు నేను ఈ long length black beads. So first time వేసుకున్నాను అనమాట. కేక్ కటింగ్ ఏదో చెయ్యాలి అన్నట్టుగా వచ్చి కేక్ కట్ చేసి ఇంకెళ్ళిపోయారనమాట బయటికి. మా వాళ్ళిద్దరు కూల్ కేక్ కదా, అమ్మ నేను తింటా అంటే నేను తింటా, అది నాకు కావాలి ఇది నాకు కావాలని కొట్టుకుంటున్నారనమాట. సో వాళ్ళు తినేది ఏం లేదు, ఆ చిన్న పీస్ తినేసి ఇంక పక్కన పెట్టారు, ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా తర్వాత ఈ ఈ రోజే స్కూల్లో వినాయకుడిని చేసి తీసుకురమ్మారట నెక్స్ట్ డేకి. సో మా వాడు ఇప్పుడు చెప్తున్నాడు, ఆల్మోస్ట్ ఇక్కడ టెన్ థర్టీ అవుతుంది ఈ కేక్ కటింగ్ అయ్యేసరికి. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట నేను. నాకైతే షాప్ నుంచి వచ్చేసరికి కొంచెం రెస్ట్లెస్గా ఉంటుంది, సో కాసేపు రెస్ట్ తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఎప్పుడో పొద్దున్న నుంచి పిల్లల్ని పంపించాక మళ్ళీ గుడికి వెళ్ళే హడావిడి, దాని స్వీట్ చేసే హడావిడి, మళ్ళీ అక్కడ నుంచి షాప్కి వెళ్ళాను తిన్న తర్వాత. ఈరోజు త్వరగా పడుకుందాం అనుకున్నాను, కానీ మా వాడైతే ఈ టాస్క్ ఇచ్చాడనమాట నాకు. ఒక వన్ డే బిఫోర్ అయినా బాగానే ఉండేది చేసేసేదాన్ని, కానీ ఇంకా రేపు పొద్దున్నే తీసుకెళ్ళాలమ్మా, డిఫరెంట్గా తీసుకురమ్మన్నారు, రెగ్యులర్గా కాదని చెప్తున్నాడు మళ్ళీను. కొత్త కొత్తగా ఎక్కడి నుంచో అయితే చేయలేము, ఫ్రూట్స్తో చేయమ్మా అన్నాడు, కానీ అప్పటికి ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా లేవు. మన దగ్గర ఏమున్నాయో వాటితోనే చేయాలి కాబట్టి నేనైతే పిండి గణేష్ని చేసేద్దాం ఫస్ట్. ఒకసారి పసుపు గణపతిని చేసి నేను వీడియో కూడా షేర్ చేశాను మీతో. అలా చేస్తానంటే అలా వద్దమ్మా నాకు ఇలా కావాలని చెప్పి ఒక ఫోటో అయితే చూపించాడు అనమాట. సో ఇంకా అలాగే చేద్దాంలే అని చెప్పి మా వాడి దగ్గర ఆల్రెడీ కలర్స్ అయితే ఉన్నాయిలేండి. ఇంకా నేనైతే ఒక బౌల్లోకి కొంచెం వాటరు, అలాగే కొంచెం ఆయిల్, ఇంకా బ్లాక్ కలర్ ఉంది. నాకు యాక్చువల్గా గ్రే కలర్ కావాలి. గ్రే కలర్ అయితే మన దగ్గర ఉండదు కాబట్టి ఒక కొంచెం హాఫ్ వేసుకుంటే మనకి అది గ్రే కలర్లోకి వచ్చేస్తుంది. పిండి ఎలాగో వైట్ కాబట్టి మిక్స్ చేసేటప్పటికి. అందుకని చెప్పి నేను పిండి వేసుకుంటూ చూసుకుంటూ ఆ గ్రే కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకున్నాను అనమాట. సో ఈ బౌల్లో ఎంత మిక్స్ చేసినా ఆ గ్రే కలర్ రావట్లేదు. సో మనం పిండిని ఎంత గట్టిగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తుంది. కానీ ఇక్కడ ఎంత మిక్స్ చేసినా లూజ్గానే ఉంటుంది. మళ్ళీ పిండి కొంచెం కొంచెంగా అలా యాడ్ చేస్తూ గట్టిగా కలపడానికే చూసాను నేను. చాలా మటుకు వాటర్ చాలా తక్కువే వేసాను, కానీ ఎందుకో కలర్ వేసేసరికి మెత్తగా అనిపిస్తుంది. సో మళ్ళీ కలర్ సరిపోలేదని మా వాడిని ఇంకొంచెం వేయమని చెప్పాను. సో పిల్లలతో చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా అలవాటు అవుతుంది కదా, మేబీ నెక్స్ట్ ఇయర్ అయినా వాళ్ళ చేతులతో వాళ్ళు చేసుకోగలరు కదని చెప్పి వాళ్ళని కూర్చోపెట్టి వాళ్ళు ఎదురుగా చేశాను అనమాట. మా వాళ్ళకైతే ఇంట్రెస్టే, నేను కూడా చేస్తా అమ్మా అంటున్నారు. కాకపోతే వాళ్ళకి తెలియదు కదా, ఇప్పటికే లేట్ అయింది కదా అని చెప్పి ఇంకా వాళ్ళతో చేయించలేదులేండి. నెక్స్ట్ ఇయర్ మ్యాక్సిమం పిల్లలతో చేయించడానికి ట్రై చేస్తాను. కనీసం మనకి ఫోన్లో ఇన్ఫామ్ చేసినా ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు ఒక ఐడియా ఉంటుంది. కానీ అప్పటికప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత మా వాడు చెప్పాడు కాబట్టి ఇంకా ఉన్నవాడితో అడ్జస్ట్ అవ్వక తప్పదు. ఇక్కడ యాక్చువల్గా పిండిలో పసుపు వేసి చేద్దామన్నాను కదా, అలా కాకుండా పిండిలోకి కొంచెం కలర్ వేసాను కాబట్టి కొంచెం క్లేలా తయారవుతుంది ఆ పిండి. ఇలా క్లేలా ఉన్నదాన్ని మనం ఇప్పుడు బొమ్మలా తయారు చేసుకోవచ్చు అనమాట. మట్టి వినాయకుని కూడా చేయొచ్చండి, కాకపోతే మట్టి ప్రజెంట్ అవైలబుల్గా లేదు. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి తేవాలో కూడా తెలియదు. సో దొరికినా అది ప్యూర్గా దొరకట్లేదు. సో అన్నీ మిక్స్ అయి ఉంటున్నాయి కాబట్టి మట్టి ఎందుకులే, మంచి మట్టి ఎక్కడా లేదు కదా అని చెప్పి ఇంకా ఆ పిండిని అలా క్లేలా చేశాను ఫస్ట్. గిన్నెలో అయితే ఎంతసేపు చేసినా ఇంకా మిక్స్ అవ్వట్లేదు. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే కలర్ కూడా అంత బాగా మిక్స్ అవుతుంది, మనం చేసే వినాయకుడు కూడా బాగా వస్తారనమాట. సో అందుకని చెప్పి ఒక అట్ట మీద వేసి అయితే మా వాళ్ళని కూడా కలపమని చెప్తే కలిపాడు. ఇంకా ఆద్య కూడా చేస్తుందనమాట. ఫస్ట్ మనకి ఎన్ని పార్ట్స్ కావాలో ఆ పార్ట్స్ అన్నిటిని కొంచెం కొంచెంగా తీసేసుకొని చేసేసి పెట్టేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. మనకి లెగ్స్, హ్యాండ్స్ ఇవి ఏంటంటే ఒకే సైజులో రావాలి కాబట్టి కొంచెం క్వాంటిటీ ఈక్వల్గా తీసుకొని పెట్టుకోవాలి. అలాగే బాడీ కోసం అయితే కొంచెం ఎక్కువ పెద్ద బాల్లా తీసుకోవాలి. తర్వాత ఫేస్ కోసం కొంచెం చిన్న బాలు, ఇయర్స్కి ఇంకొంచెం చిన్న చిన్నవి, అలాగే ట్రంక్ పెట్టాలి తొండము దానికోసం చిన్నది. అలా సపరేట్ చేసేసుకున్నాం అనుకోండి పిండిని మనకి ఈజీగా ఉంటుంది. తర్వాత పిండి సరిపోలేదు అనుకోకుండా ఫస్ట్ ఇలా సపరేట్ చేసుకుంటే బెస్ట్ అనమాట. అది కూడా ఒకటి చెయ్యమ్మా నా కోసమని అడిగింది, కానీ అసలు ఇంకా ఓపిక లేదు నాకు ఇది ఒకటి చేయడానికి. ఇంకా తప్పదు, రేపు పొద్దున్న పిల్లలందరూ తీసుకొస్తారు కదా, మళ్ళీ భారత్ ఒకడే అమ్మ నాకు చేయలేదా అని అడుగుతాడని చెప్పి వాడి కోసం కూర్చొని చేశాను అనమాట ఓపికగా. పార్ట్స్ అన్ని డివైడ్ చేసేసుకున్న తర్వాత ఇంకా కలర్ఫుల్గా కొంచెం బేస్ కూడా పెడితే బాగుంటుంది కదని చెప్పి రెడ్ కలర్లో కూడా కొంచెం క్లే రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే బేస్మెంట్ కోసం అయితే ఒక కట్ట పెట్టేసుకొని దాని మీద ఆ రెడ్ క్లే పెట్టేసుకున్నాను ఫస్ట్. తర్వాత బాడీకి కొంచెం పెద్ద సైజులో ఉన్న బాలు, తర్వాత కొంచెం చిన్న సైజులో ఉన్న ఇంకొక బాలు పెట్టేసుకోవాలి. వైపు నుంచి నేను చేస్తుంటే ఆద్య మొత్తం అన్ని ఇరిపేసి మళ్ళీ తీసేస్తుంది అనమాట. మళ్ళీ వాటిని అన్నిటినీ తీసుకొని బాల్స్లా చేసుకొని మళ్ళీ పెట్టడం అలా అయింది. బాడీ ఎందుకు కొంచెం సైజ్ చిన్నగా అనిపించింది మళ్ళీ నాకు. తర్వాత మళ్ళీ పెంచానులేండి. తర్వాత లెగ్స్ వెనకాల నుంచి కొంచెం ఇలా అటాచ్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. మనకి మట్టి కొంచెం వాటర్ తడుపుకొనైనా అతికించుకోవచ్చు, కానీ కొంచెం క్లేతో చేసేటప్పుడు అతుక్కోదు. కొంచెం సో చూసుకొని అతుక్కుందా లేదా అని చూసుకోవాలి, లేదంటే విడివిడిగా ఏ పార్ట్కి ఆ పార్ట్ వచ్చేస్తుంది అనమాట. జస్ట్ ఇలా కొంచెం తడిగా ఉన్నప్పుడే అనేసుకుంటే సరిపోతుంది. ఇంకా షేప్ ఇవ్వడం కోసం కొంచెం ఇలా ప్రెస్ చేసుకుంటే లెగ్స్కి మంచిగా షేప్ అయితే వచ్చేస్తుంది. తర్వాత హ్యాండ్స్ కూడా పెట్టేసుకోవచ్చు. సైజు మన ఇష్టం అండి, పెద్దగా చేసుకోవాలంటే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో పిండి కలుపుకొని హైట్గా చేసుకోవచ్చు. సో నేనైతే కొంచెం బుజ్జి వినాయకుడిని చేద్దాం అనుకున్నాను, అందుకని కొంచెం తక్కువ క్వాంటిటీలోనే పిండి కలుపుకున్నాను అనమాట. తర్వాత తొండం కూడా మనం ఈ బాడీ సైజుకి తగ్గట్టుగా తొండం కూడా కొంచెం చిన్నగా చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది కదని చెప్పి కొంచెం చిన్నగానే చేశాను. తర్వాత ఇయర్స్ కోసం అయితే కొంచెం పిండిని జస్ట్ చేతితో ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది, మనకి చెవులు షేప్లోకి వచ్చేస్తాయి. కళ్ళ కోసం అయితే ఆవాలు కానీ మిరియాలు కానీ యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర ఆ టైంకి మిరియాలు కూడా లేవు, చిన్న చిన్నగా ఆవాలు ఉంటే అవి పెట్టాను, అవి సరిగా కనిపించట్లేదు. చిన్నగా బాల్ చేసి లడ్డూలాగా ఎల్లో కలర్ వేసి పెట్టా అనమాట. సో ఇది నైట్ చేసింది, దానికి కొంచెం మళ్ళీ లూజ్గా అయిపోయిందని చెప్పి మళ్ళీ చేశాను. ఫైనల్ లుక్ ఇదనమాట. స్కూల్కి అయితే తీసుకెళ్ళాడు మా వాడు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.